పదండి పదండి పదండి, చిన్నగా వెనక వెనక జాగ్రత్త, జాగ్రత్తగా పదండి, వెనక పడతారు.
ఇంకా డీజిల్ ఇంజన్ ఉన్నాయా? ఇంకా డీజిల్ ఇంజన్.
పదండి. చిన్నగా వెనక వెనక జాగ్రత్త, జాగ్రత్తగా పదండి, వెనక పడతారు.
ఇక్కడ ఏ ట్రైన్స్ ఇప్పుడు ఆగాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నారు ఉందా మీ దగ్గర?
మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు సార్, సిపిఆర్ దగ్గర.
ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేస్తే మొత్తం అక్కడి నుంచి వెళ్ళి కార్గో అంతా ఇక్కడ షిఫ్ట్ చేస్తుండ్రా, పార్సల్ చేస్తా?
పార్సల్ ఆఫీస్ ఒక యూనిట్ ఇక్కడ ఉంది సార్. ఇక్కడ నుంచి హ్యాండ్లింగ్ సపరేట్ ఉంటుంది. ప్లస్ మెయింటెనెన్స్ అంతా కూడా 4 పిట్ లైన్ స్టార్ట్ అయిపోయాయి సార్ ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి.
రేపు సికింద్రాబాద్ నుంచి వెళ్ళి, రేపు ఇది ఓపెన్ అయిన తర్వాత సికింద్రాబాద్ నుంచి మొత్తం షిఫ్ట్ చేసే ఆలోచన చేసిందా అంటున్నా.
కొన్ని ట్రైన్స్ చేశారు సార్.
అటు నుంచి వచ్చేటేమో అటు ఆగుతాయి, కానీ ఇటు నుంచి వచ్చే
సార్ ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి సార్. ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి సార్. లిస్ట్ ఆఫ్ ట్రైన్స్ మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు సార్.
ప్లాట్ఫామ్ అవతల, పాత ప్లాట్ఫామ్ అవతల మస్జిద్ పక్క నుంచి ఒక రోడ్డు ఉందట కదా,
శేఖరన్న, శేఖరన్న.
వాటర్ స్ప్రే రోడ్ ఒకటి ఉంది సార్.
ఇదే ఉందట కదా 100 ఫీట్ల రోడ్డు. ఎవరి ఇల్లు కూలగొట్టకుండానే అక్కడ మంచి రోడ్డు వస్తుంది కదా.
రాదు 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 సార్, అట్లేదు సార్, అక్కడ లేదు సార్, ఇటే ఉంది.
ఇక్కడ లేదు సార్, ఇక్కడ లేదు సార్.
వీళ్ళు మా వాళ్ళు ఇండస్ట్రియల్ వాళ్ళు ఇక్కడ పోయిండ్రు.
గోపాల్.
గోపాలరావు
గోపాల్ గోపాల్ అన్న కదా సార్.
ఆ స్కూల్ ఒకటి ఉంది కదా సార్, స్కూల్ పక్కన
మహాలక్ష్మి నగర్.
స్కూల్ ఒకటి ఉంది సార్, స్కూల్ పక్కన వచ్చిన రోడ్డు ఉంది.
చూడు గోపాలరావు గారు, ఈ మసీదు పక్క పంట లేదంటాడని 100 ఫీట్లది
ఇప్పుడు హిందుస్థాన్ కేబుల్ పోయే కట్ట ఉంది కదా, హిందుస్థాన్ కేబుల్కి అయితే ట్రాక్ ఉండే తీసేసారు కదా, దాన్ని ఎందుకు వాడుకోకూడదు మనం చక్కగా? అది తీసుకొని ఇక్కడ దాకా రావచ్చు, ప్లాట్ఫామ్ మీదకి డ్రాప్ చేసిపోవచ్చు, బస్సు ఆనంగా వచ్చి ఈనంగా వెళ్ళిపోవచ్చు.
సార్ ఐడియా లేదు సార్.
లేదా అందులో ఏదో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఎవరో వాడుతున్నారు దాన్ని.
ప్రభాకర్ భాయ్.
ఎక్కడికి వచ్చింది? ప్రధాన రహదారికి రావాలి.
పక్క రండి
ఆడ
చిన్నగా చిన్నగా జారుతారు బాబు, చూడండి జారుతారు.
వాటర్ ఉంది,
జారుతుంది చూసుకోండి.
వాటర్ ఉంది, జాగ్రత్త.
నీకు పెట్టకుండా పెడతాం.
అన్న ఇటు
జాగ్రత్త, జారుద్ది, తడిగా ఉంది.
భూమి లెవెల్ ఉంది ఇక. భూమి లెవెల్ ఉంది అంటున్నా.
అంటే మామూలు వాక్ ప్లాట్ఫామ్ కదా, అసలు రైలు లాగేది అవతల కదా,
ముంగట ముంగట డౌన్ ఉంటుంది.
రైలు లాగేది వేరు.
నేనన్నా బాగా డౌన్ ఉంది, అవతల పాత ప్లాట్ఫామ్ కానీ డౌన్లో ఉంది, ఏదో భూమి లెవెల్ కలిసిందంటే.
ఇది చాలా ఫిల్లింగ్ అయింది,
ముంగట ముంగట డౌన్ ఉంది.
ఇది చాలా ఫిల్లింగ్ అయింది, ఫిల్లింగ్ అయ్యి
అవునా? అవునా? నేను అనుకున్నా న్యాచురల్ ఉందేమో అనుకుంటున్నాను. ఇదంతా చూసిందేగా మనం.
చూసిందే. ఇప్పుడు మీరు జిహెచ్ఎంసీ వాళ్ళని పిలవాలి, రోడ్ ఏమైందిరా బాబా అని అడగాలి, ఐటీసీ వాళ్ళని పిలవాలి, స్టేషన్ లేదు ఏమైనా.
ఇంకా
అన్న కొంచెం వెనక.
రోడ్
అన్న కెమెరా.
అన్నా అన్నా ఓన్నా
అన్న మీరు
ఇంతవరకు 17 రోడ్లు మొత్తం 14 యూనిట్లు, 3 ఎకరాల ల్యాండ్.
ఇద్రా, మీ ముంగడికి వచ్చేది ఇద్రా.
ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ గవర్నమెంట్ నుంచి అన్నీ కాకపోతే ఎదురుగా ఐటీసీ మధ్యలో 300 ఫీట్ల రోడ్ ఉంటుంది.
అన్నా
అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్. దాంట్లో 100 ఫీట్ రోడ్ ఏమో సెంట్రల్ వేస్తున్నారు. వీళ్ళందరినీ ఇటు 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 అలాట్ చేస్తారు.
బ్రదర్ గీన సెల్ ఫోన్ వెనకకు రా అన్న.
కొంచెం వెనక,
అలాట్ తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టారు
ఈయన ముంగటికి వెనక కనిపించాలి.
అంటే ఆ ఫారెస్ట్ ల్యాండ్
ఫారెస్ట్ ల్యాండ్. అయితే ఫారెస్ట్ ల్యాండ్ గవర్నర్ ఆల్రెడీ 12 ఎకరాలు అలాట్ చేసారు. కలెక్టర్ దగ్గర పెండింగ్ ఉంది. అది కలెక్టర్ నుంచి వస్తే అది క్లారిటీ వస్తుంది. సో అదే అక్కడనే పెండింగ్ ఉంది. మిగతా అంతా
మాట్లాడతా ఇప్పుడు ఈ రోడ్డు కాకుండా, ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్డు కాకుండా ఇది 17 ఇండస్ట్రీస్ తీసుకోవడం వల్ల ఇంకొక 300 ఫీట్ల రోడ్ వస్తుందా?
ముంగటికి స్ట్రైట్ మల్లాపూరు చెంగిచర్ల రోడ్డు కలుస్తుంది మనకు.
స్ట్రేట్ కలుస్తుంది చెంగిచెర్ల మల్లాపూర్ కలుస్తుంది.
ఈ ఇండస్ట్రీస్ కేవలం ఫేస్ లిఫ్టింగ్ కొరకే తీసేస్తున్నారు.
ఇదంతా మన ఇండస్ట్రీ ల్యాండ్.
ఇది కనబడాలి, స్టేషన్ లుక్ ఉండాలన్న దాంట్లోనే ఈ ఇండస్ట్రీ తీసేస్తున్నారు. యాక్చువల్గా వీటితో పని లేదు, కానీ ఎప్పుడైనా బాగుంటుంది తీసేస్తే
ఇది తీసుకో. అసలు రోడ్డు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళింది భరత్ నగర్లోకి వెళ్ళి, అదేమో ఇండ్ల నడుమల దగ్గరే దీన్ని వస్తుంది.
చిన్న చిన్నగా ఉంది
అది చాలా చిన్నది, ఆ ఇళ్ళ మీదకి వెళ్ళి వస్తుందని చెప్పని ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్ ప్రొవైడ్ చేసి.
ఆల్రెడీ 300 ఫీట్ రోడ్ వస్తుంది.
300 ఫీట్లు వస్తుంది.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ అలాట్ చేస్తే ఇదంతా వెళ్ళిపోతాయి. ఆల్రెడీ వీళ్ళకి నోటీసులు ఇచ్చినాము, వాళ్ళు అక్కడ కూర్చోబెడుతున్నారు. అక్కడ నుంచి స్ట్రైట్ అక్కడి నుంచి పెట్టుకుంటారు,
ఏం చేయాలి మనం వీళ్ళని అక్కడ కూర్చోబెట్టకుండా వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఇచ్చి దీన్ని కూడా వాడుకోవాలన్నా.
వాడుకుంటారు. ఇప్పుడు ఓపెన్ జాగా కూడా ఉంది, దగ్గర దగ్గర 5-6 ఎకరాల జాగా ఉంది ఇదంతా. అది కూడా పార్కింగ్కి, బస్ టెర్మినల్కి అన్నిటికీ ఉంది.
కాంపౌండ్ వాళ్ళు ఇట్లనే ఉంటారా?
ఇది ముంగట ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ ముంగట మొత్తం ఓపెన్ జాగా ఉంది. దగ్గర దగ్గర 5-6 ఎకరాల పైన ఉంటుంది. అది బస్ టెర్మినల్కి, దీనికన్నీ ఆటో స్టాండ్కి అన్ని అక్కడనే ప్లాన్ చేస్తారు. So 4 wheeler heavy vehicles అన్నీ అక్కడనే అయిపోతాయి. ఓన్లీ కార్లు మాత్రం ఇళ్ళకి వస్తాయి. అది ప్లాన్.
బ్రదర్ శంకర్ బ్రదర్ వెనకకు రా.
కొంచెం వీళ్ళని వెనక.
లేదు, రోడ్డు అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇటు తీసుకొచ్చి ఇక్కడ కలుపుతున్నారు.
సుదర్శన సుదర్శన
ఇది ఓన్లీ ఇక్కడ స్టెప్స్ వేస్తున్నారు. ఇక్కడ నుంచి దీన్ని ఫేస్ లిఫ్ట్ వచ్చేటట్టు చాలా డౌన్ ఉంటుంది. దగ్గర దగ్గర 17 ఫీట్ల డౌన్ ఉంటుంది ఇక్కడ నుంచి గ్రౌండ్. అక్కడి నుంచి స్టెప్స్ ప్లాన్ చేస్తారు. ఆల్రెడీ ఇది
నడుచుకుంటూ వచ్చినా పనికి వస్తుంది.
అంతే.
ఆల్రెడీ అనిమేషన్ అయ్యింది. కాకపోతే వాళ్ళు
బస్సు దిగి నడుచుకొని వచ్చే వాళ్ళకి పని.
పని
బస్సులు ఎక్కడ ఆగుతాయి?
అక్కడనే ముంగటనే.
ఇదంతా ఇక ఫ్రీగానే ఉంటాయి కానీ
చూసి చెప్తాను.
ఇప్పుడు అటు పోవాలంటే ఎట్లా మరి?
ఓ చాలా అక్కడికి రావాలి.
ఇప్పుడు అన్న ఇది క్లియర్ అయిందా?
ఇటు ఎట్లా కూడా కనపడదు.
డైరెక్ట్ పోతుంది.
అన్నీ అయిపోయింది. అక్కడి నుంచి కనపడుతుంది, కొంచెం ఎక్కాలి. కాబట్టి వీళ్ళందరికీ నోటీసులు కూడా ఇచ్చినాం. ఆ రోడ్ ఉందా? ఇక్కడ స్ట్రైట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇదంతా ఓపెన్ జాగా, ఇదంతా చాలా ఉంది, 5-6 ఎకరాల పైన ఉంటుంది.
ఫారెస్ట్ అంటే మా ఓపెన్ జాగా, ఐఎన్సీ ల్యాండ్, ఓపెన్ జాగా. సో ఇవన్నీ వీళ్ళకి తీసుకొస్తే అక్కడ రోడ్ అది పెద్దది, అది 60 ఫీట్ ఉంది, అది 100 ఫీట్. మెయిన్ రోడ్ మధ్యన ఐఓసీఎల్ బీపీ రెండు దాని మధ్యలోకి వెళ్ళి దాన్ని స్ట్రైట్ వస్తుంది.
ఇండస్ట్రీ తీసేస్తారా ఇక?
చెంగచల్ల పోయే రోడ్డు.
మల్లాపూర్ నుంచి చెంగల్ పోయే రోడ్ డబల్ రోడ్ ఉంది ఆల్రెడీ మనకు.
తెలంగాణ హైవే
ఇది చాలా చిన్నది. ఇది దగ్గర దగ్గర చెప్పిన కదా, 20 ఫీట్ల డౌన్ ఉంది, 2 ఫీట్ల డౌన్ ఉంది. దాంట్లో అయితే అక్కడ డౌన్ ఉంది, సేమ్ గ్రౌండ్ కలుస్తుంది. వచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతారంట. స్టెప్స్.
స్టేషన్ మేనేజర్ గారు.
అదే
కోఆర్డినేషన్ అంతా సార్ సికింద్రాబాద్.
So what happen to this road?
Road is that is TGIDC వాళ్ళు.
Approach road. Anything is finalized or yet to be finalized?
They are on their job actually, not concrete కావాలి.
ఎవరైనా పేరేంది? టీఎస్ఐఐసీ చైర్మన్ ఎవరు?
ఆయన విష్ణు వర్ధన్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు.
విష్ణువర్ధన్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి
టీఎస్ఐఐసీ ఇండియా
ఇంతకుముందు నరసింహారెడ్డి కదా, నరసింహారెడ్డి వెళ్ళిపోయిండు.
సార్.
ఒకసారి మాట్లాడు.
అవును.
రెండు ఆప్షన్స్ ఇచ్చారు సార్ వాళ్ళు. వాళ్ళు డిసైడ్ చేస్తాను రెండు ఆప్షన్స్.
ఇప్పుడు దీనికి ఇప్పుడు మేము పాత దగ్గర దిగినాం,
నమస్తే టైగర్.
అవును సార్, అటువైపు.
దిగిన తర్వాత ఏమైంది, ఏ రోడ్ అయితే ఇప్పుడు మేము మార్కింగ్ చేసిన 100 ఫీట్ 80 ఫీట్ల కోసం వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, సరే 80 ఫీట్ల కోసం మార్కింగ్ చేసింది బాగానే ఉంది, కొంచెం ముందుకు పోతే ఎట్లనేది ఎక్స్పాన్షన్ కాదు, కొంచెం ముందుకు పోతే
వచ్చినాక కళ ఉంటుంది. ఇప్పుడు రేపు ఏంది ఓపెనింగ్ చేసేది?
ల్యాండ్ అలాట్ మన టిఎస్ఐసి
ఓపెన్ చేసేది ఏంది రేపు? అంటే కొత్తదా ఇది? రీమోడలింగ్ చేసిందా?
లైన్ ఉన్నాడా
కన్స్ట్రక్షన్ కొత్త.
లైన్ లేదు.
ఎంత బడ్జెట్ ఎంత ఇది?
నోటీస్ చూపిస్తాను. 430 crores.
మాకు అవన్నీ ఎందుకు?
విష్ణువర్ధన్
మేనేజ్
ఇప్పుడు మీకు ఇది రాసుకో చెప్తా,
సార్.
మ్యాప్ ఉందంట, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాన్ని చేయండి.
అసలు మోడీ ప్రభుత్వం రాకపోతే జీవితంలో ఈ స్టేషన్ ఇట్లా అయ్యేది కాదు.
ఇప్పుడు ఇది ఉంది కదా పాత రైల్వే స్టేషన్ రోడ్, పాత రైల్వే స్టేషన్ రోడ్ మీరు 80 ఫీట్లకు ఇచ్చింది.
అవును సార్.
ఓకే, అది స్టేట్ గవర్నమెంట్ చూస్తుందా అక్వైజేషన్?
అవును సార్, జిహెచ్ఎంసీ.
జిహెచ్ఎంసీ చూస్తుందా?
వాళ్ళు నోటీసులు ఇచ్చారు, మళ్ళీ కోర్టుకు వెళ్ళారు.
వీళ్ళ మీరు ఏదో టీఆర్ఆ ఏందో కాదా?
వీళ్ళు కోర్టుకు వెళ్ళారు.
అదేమో జిహెచ్ఎంసీ.
అదేమో జిహెచ్ఎంసీ చూసుకుంటుంది, ఇదేమో టీఎస్ఐ.
ఇదేమో ఇండస్ట్రియల్ కార్పొరేషన్ వాళ్ళు.
మస్జిద్ పక్క పండి ఐడియా ఉందా మీకు?
मस्जिद के बाजू में कुछ है।
100 ఫీట్ రోడ్ ఉందట కదా.
100 ఫీట్ కాదు, రోడ్ ఉంది.
हाँ, एक रोड है sir, that colony people asking कि शिफ्ट।
దేనికి ఏదో కట్ట మీకు వెళ్ళిపోతుంది అని చెప్తే ఇప్పటిదాకా.
ఇది హెచ్సిఎల్ ల్యాండ్
उस तरफ साइडिंग है ना?
हाँ, उस साइड।
कौन सा साइडिंग है?
नहीं, इस साइडिंग इस साइड है सर, जो महालक्ष्मी कॉलोनी के जो सोसाइटी वाले हैं ना, उसके बगल में साइड से एक रोड और आ रही है और they are saying कि उसको एक्सपेंड करने आ सकता है सर।
आ सकता है?
क्या है, ऐसा है ना, महालक्ष्मी कॉलोनी ऐसा है, अप्रोच रोड ऐसा है, ये एक मेन रोड को मिलता है, दूसरा ऐसा स्ट्रेट जाके फिर आए तो भी स्कूल के बाजू से आता है, उधर भी एक रोड है।
महालक्ष्मी
గోపాలరావు, మీరు అవతల చెప్తా ఇప్పటిదాకా మీరు చెప్పింది మసీద్ పక్క పైన రోడ్డు
డ్రాయింగ్ అంటే
ఇప్పుడు
మ్యాప్ అయ్యి దీని మీద మ్యాప్ అయ్యి.
ఈ అన్నకి ప్రభాకర్
మన దగ్గర కూడా మ్యాప్ ఉంది కదా.
సరే, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానంట,
మనం ఎక్కడున్నాం? మనం ఇక్కడ.
ఇది ఇటువైపు.
ఇది ఇటువైపు రోడ్డు, అవతల వైపు కూడా ఉంది కదా. वो प्लान है भाई, वो दूसरा साइड का प्लान मेरा।
ఇది మీరు వచ్చింది.
ఇది
ఇంతకుముందు మీరు వచ్చింది.
వచ్చింది. ఇప్పుడు 80 ఫీట్ చేస్తుంటా.
అవును సార్.
ప్లాట్ఫామ్ ఇదా?
అది ఎంట్రన్స్.
ప్లాట్ఫామ్ ఇది అవతల వైపు ఎక్కొచ్చిన ప్లాట్ఫామ్.
ఇటువైపు ఉంటుంది సార్, ఇటువైపు ఉంటుంది.
ఇక్కడ మీరు ఒక 80 ఫీట్ల రోడ్డు ఉందట కదా.
ఇదే 80 ఫీట్ల రోడ్.
అంటే ఇటువైపు ఉంటుంది సార్, అది ఈ సైడ్. గూగుల్ మ్యాప్ ఓపెన్.
ఇప్పుడు ఈ 30 ఫీట్ రోడ్డుని ఎక్స్పాన్షన్ చేస్తే 80 ఫీట్ రోడ్ అయితే ఇదేమో ఇంకో రోడ్ ఉంది. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇక్కడ నుంచి ఇంకో రోడ్డు ఉంది, ఇట్లా తీసుకెళ్ళండి అని చెప్పని అంటున్నారు. ఇది టోటల్ అసలు యూసేజ్లో లేని ప్లేస్ అది. యూసేజ్లో లేని తీసుకొస్తే యూసేజ్లోకి వస్తుంది.
అట్లా వచ్చి దించి ఇట్లా వెళ్ళిపోవచ్చు బస్సు.
తీసుకొస్తే యూసేజ్లోకి వస్తుంది.
వస్తుంది కంపల్సరీ.
అయితే ఆడ ఒక స్కూల్ ఉంటుంది, ఇక్కడ ఎంట్రన్స్లో ఒక స్కూల్ ఉంటుంది. అయితే ఆ టైంలోనే
ఎందుకు అనవసరంగా ఇళ్ళ ఓకే కానీ
Sir, actually, this is our Mahalakshmi Colony road, sir, which is connecting to railway station, existing road, sir. What sir is demanding, this road is there, sir. This is Masjid, and this road is there. This is also connected to our railway station.
This one?
This one, sir.
ఎవరి భూములు పోకుండా కదా. अब తెలుగు समझते
లేదు సార్, నో ప్రాబ్లం సార్, ఇదన్నా మా ఇబ్బంది ఏం లేదు.
जो एग्जिस्टिंग रोड है, यहाँ पे कुछ डिसमेंटल करने का जरूरत नहीं है, नोटिस देने का जरूरत नहीं है, इमीडिएट कर सकते हैं ना।
ये वाला, ये ऐसे है ना सर, ये ग्रीन फील्ड है पूरा।
ఈ రోడ్ అండి, ఈ
దానికండి, దానికి కూడా బాటిల్ నెక్ అవుతుంది. ఇక్కడ ఇనిషియల్ గా దీన్ని వెడల్పు చేసుకుంటూ పోతేనే ఆ రోడ్డు యూసేజ్కి వస్తుంది.
ఇది కదా, ఇది కదా.
అది కాదేమో సార్.
ఇది కాదు.
सर, यहाँ से लाना पड़ेगा सर।
మస్జిద్ ఉంది.
सर, ये वाला रोड लाना पड़ेगा सर, जो ग्रीन फील्ड में है।
मस्जिद ఉంది.
ये पूरा ओपन लैंड है सर।
क्योंकि इधर से लाए तो ये टूटता सर, यहाँ से
के एक दो घर के गिरे नोटिस दिए तो बस है ना। अभी पूरे यहाँ पे बहुत तो डिस्ट्रक्शन हो रहा है।
अभी एग्जिस्टिंग में तो ये सारा डिस्ट्रक्शन है।
ये नोटिस दिए
ये, हाँ, ये नोटिस दिए
నోటీస్ ఇచ్చారండి ఇవన్నీ
ये एक है और आप बता रहे ये नहीं है क्या?
एक ये वाला है सर जो
అంటే ఇది కూడా ఇల్లులు పోతాయి కదా సార్. ఇదైతే
ఇదైతే ఇల్లు, ఇదైతే ఇల్లు,
ఇటువైపు అయితే ఖాళీ జాగా ఉంది కదా.
आप बता रहे हैं सर, वो ये वाला है।
ఇటు ఖాళీ జాగా గవర్నమెంట్ ల్యాండ్ అయితే
గవర్నమెంట్ ల్యాండ్ है, लेकिन
ఎవరిదైనా ఫ్యూచర్లో కంపల్సరీ 4-5 సంవత్సరాలు అవసరం పడుతుంది. 80 ఫీట్ల రోడ్ల బస్సు పోయి దించి ఎట్లా వస్తుంది? రాదు. ఇదైతే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి అట్లా తిరిగి ఈజీగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఇది దగ్గర ఉంటుంది.
ये आना पड़ेगा
కొంచెం అలవాటైన రోడ్డు, పాత రోడ్డు, ఇటున్నంత యాక్సెసిబిలిటీ ఇటు ఇప్పుడు
ये हमारा इसको ऐसे मिलाना
అలవాటు కాదు. ఇప్పుడు ఇటు సిటీ కూడా అటే ఎక్కువ ఉంది మనకి.
सर्कुलेटिंग एरिया में यहाँ डेवलप करना पड़ेगा। जो हम लोग प्लान कर रहे हैं ना,
ప్లాట్ఫామ్లన్నీ ఆగేసి
ఈడ చేయండి.
సరే.
ఫేసింగ్ ఇటు ఫేసింగ్ అటు పెట్టరా.
అన్న అన్న అటే అటే అటే
ఈ రోడ్ ఏందో మీరు ప్రపోజల్ పెట్టిన రోడ్ ఏందో ఒకసారి చూసి
ఒక నలుగురు కార్లో కూర్చుంటే పని అవుతుంది. వాళ్ళు ఒక అధికారి మన
చిన్నగా ఉంది, చిన్నగా ఉంది, చూడాలన్న.
అన్న, ఈ రోడ్లు కంప్లీట్ అయినా మీరు ఓపెన్ చేస్తే
చూడాలి ఒకసారి.
రోడ్లు అయితే ముళ్ళు
చాలా చిన్నగా ఉన్నాయి రోడ్లు.
మీ చేతులు ఉందా?
లేదు లేదు కానీ చెప్తున్నాం, మీకు చెప్తున్నాను.
ఒకసారి చేసిన
మీకు చెప్తున్నాను.
అన్న కొంచెం వెనక్కి జరగరా అన్న, అన్న కొంచెం వెనక్కి జరగండి మీరు కూడా.
అయితే వెనక కూడా కొంచెం వస్తారు.
అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి.
ఓ
ఏ దూరం ఉండండి బా, మీరు ఇట్లుంటే ఎట్లయితే చెప్పు.
అమర్ దూరం
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, అన్న ఇది కూడా పట్టుకో.
కొంచెం కింద పెట్టు. దూరం ఉండు నాన్న, కొంచెం కింద పెట్టు.
మైక్ అది బాగానే ఉన్నది.
అన్న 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 కొంచెం అన్న, కొంచెం వెనక్కి రా.
నార్త్ అవుతుందా?
ఇది ఈస్ట్,
వెస్ట్, ఈస్ట్.
ఇది వెస్ట్, అది వెస్ట్, అది వెస్ట్ అన్నట్టు.
ఇది ఈస్ట్ వస్తుంది.
ఏం కాదు, వెస్ట్ కూడా మంచిదే.
ఓకేనా? రైట్.
आप बात करते.
నేనే ఆపి బాధ
అసలు ఉప్పలే ఈస్ట్ మొత్తం జిహెచ్ఎంసీలో నెంబర్ 1 ఇక్కడ.
జంట నగరాలలో హైదరాబాద్లో సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్ మొత్తం జనసమ్మర్దం అయిపోయి అక్కడ రాకపోకలకు అనేక రకాల అంతరాయ కలుగుతున్న సందర్భంలో చర్లపల్లిలో నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద వైబ్రెంట్ హైదరాబాద్ సిటీకి, ఇంత గొప్పగా విస్తరిస్తున్న నగరానికి ఎయిర్పోర్ట్ తలపించేటువంటి గొప్ప రైల్వే స్టేషన్ నిర్మాణం కావాలని చెప్పి చర్లపల్లిని ఎన్నుకొని ఇక్కడ ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ కూడా పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపు 500 కోట్ల రూపాయలతో చర్లపల్లి మోడర్న్ రైల్వే స్టేషన్ నిర్మాణం చేశారు. దీనికి కనెక్టివిటీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే పూనుకొని వెస్ట్కి, ఈస్ట్కి, నార్త్కి ఎక్కడెక్కడ రోడ్ల కనెక్టివిటీ ఉన్నది వాళ్ళు సహకరించాల్సిన అక్కర ఉండే, కానీ వాళ్ళ సహకారం లేకపోవడం వల్ల ఇప్పటికి నిర్మాణం కాలేదు. అయినప్పటికీ కూడా ఎందుకంటే సికింద్రాబాద్ మీద రోజు రోజుకి విపరీతమైన రద్దీ పెరుగుతూ ఉంది కాబట్టి, వేలాది మందితో కిటకిటలాడుతూ ఉంది కాబట్టి ఈ నెల 28వ తారీఖు డిసెంబర్ 28వ తారీఖు నాడు రైల్వే మంత్రి గారి చేతుల మీదుగా, అదేవిధంగా రాష్ట్ర మా మంత్రి గారు కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రైల్వే స్టేషన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకి అంకితం చేయబోతున్నటువంటి సందర్భంలో ఈ 4-5 రోజుల పాటు ఇక్కడ మా నాయకత్వం అంతా కూడా రైల్వే అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని అన్ని రకాల ఏర్పాట్లను మేము పర్యవేక్షిస్తూ ఉన్నాం.
28.
నిన్ననే పార్లమెంట్ అయిపోయింది కాబట్టి ఈరోజు మేము వచ్చి ఈ వారం రోజుల పాటు ఇక్కడ ఇంకా ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి, ఏమేం బాటిల్ నెక్స్ ఉన్నాయి, అవన్నీ రైల్వే డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని ఇవన్నీ ఉన్నంతలో చేసే ప్రయత్నం చేస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా 28వ తారీఖు నాడు ఇంత గొప్పగా నరేంద్ర మోడీ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్మాణమైనటువంటి ఈ రైల్వే స్టేషన్ ఓపెనింగ్కి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక విషయం సార్, రాహుల్ గాంధీ సంబంధించి రాహుల్ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, దాని గురించి మనం మాట్లాడతారు.
ఇప్పుడు ఇది పెట్టరాదబ్బా, ఇది చేస్తారు, అది చేస్తారు.
ఇప్పుడు ఇప్పటికే పార్లమెంట్ సాక్షిగా స్వయంగా నరేంద్ర మోడీ గారు, మీరు ఇవాళ ఏ అంబేద్కర్ జపం చేసే ప్రయత్నం చేస్తున్నారో, అంబేద్కర్ గారు రచించినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నారో, మీకు అర్హత లేదని చెప్పి 100 కారణాలు చెప్పింది. అంబేద్కర్ గారిని అవమానపరిచింది మీరు, అంబేద్కర్ గారిని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది మీరు, అంబేద్కర్ గారిని హ్యూమిలేట్ చేసి బయటికి పంపించింది మీరు, అసలు అంబేద్కర్ గారు ప్రవచించినటువంటి సామాజిక న్యాయాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మీరు, అణగారిన వర్గాలకు జాతులకు రిజర్వేషన్ ఇస్తా అంటే రిజర్వేషన్ ఇస్తే మెరిట్ అంతా కూడా నాశనం అయిపోద్దని చెప్పిన వాళ్ళు మీరు. ఒక్క మాటలో చెప్పాలంటే అంబేద్కర్ గారి పేరు చెప్పుకోవడానికి ఒక్క పర్సంటేజ్ కూడా అర్హత లేనటువంటి మీ పార్టీ ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ కొంగ జపం చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పినాం. దానికి తట్టుకోలేక, అంటే వాస్తవ చరిత్ర దేశ ప్రజానీకానికి తెలుస్తూ ఉంది కాబట్టి తట్టుకోలేక డెస్పరేటెడ్గా ఇవాళ పార్లమెంటు గేటు ముందు ఆ పని జరిగింది. దానికి తీవ్రంగా ఖండించడం భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మాత్రమే కాకుండా యావత్ జాతి అంతా కూడా సిగ్గుతో తలదించుకుంటా ఉంది.
వెనకరా వెనకరా అన్న.
మళ్ళీ ఇడికేనా? రైట్.
తీసుకోవాలి, లేదంటే దాని మధ్యలోకి వెళ్ళి తీసుకోవాలి. అది మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలి. అది విషయం. ఇట్లా ముందుకు వస్తే అక్కడి నుంచి మనం కార్లు అట్లా పోదాం, లేకుంటే అట్లా తెలుస్తుంది.
ఎలివేషన్ కోసం మాత్రమే ఇది.
ఎలివేషనే కాదు, బస్ బే వస్తుంది, ఆటో స్టాండ్ వస్తుంది, కార్ పార్కింగ్ వస్తుంది, మిగతా ఓపెన్ స్పేస్ వస్తుంది.
పార్కింగ్ అది ఉంటుంది కదా.
ఇంకా చాలా ఇదంతా కూడా మొత్తం రేపు కొన్ని వేల మంది వస్తే ఆర్టీసీ బస్సులు రావాలి కదా. తర్వాత మిగతావి కూడా ఉంటాయి కదా, కెఫ్టేరియాలు ఉంటాయి, క్యాంటీన్లు ఉంటాయి, ఇలా రకరకాలు.
చాలా ఎలాబరేట్ గా ప్లాన్ చేశారు సార్ వాళ్ళు. Telangana State Industrial Development Corporation ఇదంతా complex, bus depot, commercial complexes ఇలా చేస్తూ ఈ రోడ్ అంతా డెవలప్మెంట్కి ఇచ్చారు. ప్లాన్ ఉంది. వాళ్ళు ఇద్దరు కన్సల్టెంట్స్ కూడా ఇచ్చారు.
కాంట్రాక్టర్ సార్ ఫోన్ చేయమన్నారు. రోడ్డు నిర్మాణంలో కొన్ని చిన్న చిన్న రంధ్రాలు పగుళ్ళు అయినాయి.
చూస్తారు అన్ని చూస్తారు.
అది వాళ్ళు కన్స్ట్రక్షన్ వాళ్ళు చెప్తారు.
ఆ గేట్ ఖరారు అయింది, అది అఫీషియల్ అనగానే ఇంకా రైల్వే మినిస్టర్ రావాలి లెటర్.
ఇదంతా అయితే మాత్రం
ఇప్పుడు ఇట్లా పోదాం.
ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అండి.
ఎంపీ గారు.
అజయ్.
అటు పోతారు ఇటు వస్తారు తెలియదుగా. రాదులే కానీ అన్న అన్లాక్ చేయన్న.
మామూలు ఇక్కడ.